Hello all, welcome to my channel. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. సెప్టెంబర్ ఏడవ తేదీన చంద్రగ్రహణం ఉంది. చంద్రగ్రహణం నాడు మనం పాటించవలసిన విధి విధానాలు ఏమిటి, ఏ ఏ విధి విధానాలు పాటించకూడదో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం చంద్రగ్రహణ సమయంలో ఏ ఏ విధి విధానాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా పట్టు స్నానం, విడుపు స్నానం ఖచ్చితంగా చేయాలండి. పట్టు స్నానం అంటే గ్రహణానికి ముందు చేసే స్నానాన్ని పట్టు స్నానం అంటారు. గ్రహణం అయిపోయిన తర్వాత చేసే స్నానాన్ని విడుపు స్నానం అని అంటారు. పట్టు స్నానాన్ని చిన్నపిల్లలు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ, వృద్ధులు కానీ చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ మిగతా వారంతా పట్టు స్నానము, విడుపు స్నానము రెండూ చేయాలండి. గర్భిణీ స్త్రీలు, హెల్త్ బాగాలేని వాళ్ళు, చిన్నపిల్లలు అయితే ఖచ్చితంగా విడుపు స్నానం అయితే చేయాలండి. విడుపు స్నానం చేసిన తర్వాత ఇంటిని శుద్ధి చేసుకొని దేవుడి పటాలు కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఆ తర్వాత దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. అలానే గ్రహణ సమయంలో మనం చేసే మంత్రజపం కానీ ధ్యానము కానీ వెయ్యి రెట్లు ఫలితాన్ని అయితే ఇస్తుందండి. గ్రహణము పట్టిన తర్వాత చక్కగా దేవుడి ముందు కూర్చొని మీకు వచ్చిన స్తోత్రాలు కానీ మంత్రాలు కానీ చేసుకోండి. మాకు మాకు ఏమీ రావు అని అనుకునే వాళ్ళు ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ నమః, ఓం శ్రీమాత అనే మంత్రాలు చదువుకున్నా చాలు, వెయ్యి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. మామూలు సమయంలో మనం చేసే పూజ కన్నా గ్రహణ సమయంలో మనం చేసే జపం అనేది వెయ్యి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. అందుకనే పెద్ద పెద్ద పూజారులు కానీ మంత్రోపదేశం ఉన్నవాళ్ళు కానీ గ్రహణ సమయంలో టైం వేస్ట్ చేయకుండా ఎక్కువసేపు ధ్యానంలోనే గడుపుతారు. ఆ మంత్ర సాధనకి వాళ్ళు దాన్ని యూజ్ చేసుకుంటారనమాట. మనం కూడా గ్రహణ సమయాన్ని వేస్ట్ చేసుకోకుండా చక్కగా ధ్యానం చేద్దాం. మీ ఇష్ట దైవానికి చక్కగా ధ్యానం చేసుకోండి. అలానే మూడవ నియమము, గ్రహణ సమయంలో ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. గ్రహణము పట్టిన తర పట్టినప్పటి నుంచి విడిచినంత వరకు కూడా ఏమీ ఆహారాన్ని భుజించకూడదు. గ్రహణం పట్టే మూడు గంటల ముందుగానే మనం ఆహారం భుజించాలని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఎందుకంటే గ్రహ గర్భిణీ స్త్రీలు కానీ చిన్నపిల్లలు కానీ వాటర్ అయితే తాగండి, ఇంక ఏ ఆహారాన్ని తీసుకోకపోవడం మంచిది. అలానే గ్రహణ సమయంలో తులసి ఆకులను, దర్భగడ్డిని మనము ఆహారం మీద ఉపయోగించడం అనేది చాలా మంచిదండి. అంటే ఆహార పదార్థాల మీద తులసి ఆకులు కానీ దర్భగడ్డిని కానీ వేసుకోవాలి. మనం అందరం దర్భని వేస్తూ ఉంటాము ప్రతి ఒక్క ఆహారం మీద. అంటే పాలు, పెరుగు, ఆవకాయ పచ్చళ్ళు, ఇంకా మిగతా ఏమన్నా వస్తువులు చేసి పెట్టుకొని ఉంటే వాటన్నిటి మీద కూడా మనము దర్భలు వేసుకోవాలండి. పప్పులు, నూనెలు వీటన్నిటిలో కూడా మనము బియ్యము వీటన్నిటిలో కూడా దర్భలు వేసుకుంటే చాలా మంచిది. వాటర్లో కూడా దర్భని వేసుకోండి.
దర్భ వేసిన నీటిని తాగడం వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తూ ఉంటారు. అలానే దర్భను మనం ఎందుకు యూజ్ చేయాలో తెలుసా? దర్భను మనం ఆహార పదార్థాల మీద వేసుకోవడం వలన రేడియేషన్ అనేది తక్కువగా ఉంటుంది. రేడియేషన్ని తీసుకునే శక్తి దర్భకి ఉంటుందన్నమాట. మనము మన ఆహారము డైరెక్ట్గా రేడియేషన్ పడకుండా ఆహారం మీద దర్భ దాన్ని గ్రహిస్తుంది. ఆ రేడియేషన్ మన మీద పడకుండా ఉంటుంది. ఇతరితర మనకి ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని మనం ప్రతి ఆహార పదార్థం మీద దర్భలు వేసుకోవాలి. అలే అలాగే తులసి ఆకులు కూడా వేసుకోవడం అనేది చాలా మంచిది. ఇప్పుడు గ్రహణ సమయంలో మనం ఏమేమి పనులు చేయకూడదో తెలుసుకుందాము. గ్రహణ సమయంలో ఆహారం తినకూడదండి. ఆహారం తినకూడదు, వంట చేయకూడదండి. గ్రహణ సమయంలో మనం ఏ ఏ ఆహారం వండినా కూడా అది చెడిపోతుంది అని పెద్దల నమ్మకము. కాబట్టి వంట చేయకూడదు. కనీసము చాకు పెట్టి కూరగాయలు కూడా కట్ చేయకూడదండి గ్రహణ సమయంలో. గ్రహణ సమయం అంతా కేవలం ప్రశాంతంగా ధ్యానానికి మాత్రమే ఉపయోగించండి. లేదు మేము ఏం చేయమంటే సైలెంట్గా కూర్చోవడం కూడా ఉత్తమం అండి. అంతేకాని ఆహారం వండడము, ఆహారం తినడం లాంటివి అస్సలు చేయవద్దు. అలానే గ్రహణ సమయంలో మనం నిద్రపోకూడదు. గ్రహణ సమయంలో నిద్రించడం అంత మంచిది కాదు అంటారు. ఎందుకంటే ఆ ఆ సమయంలో మనసు శరీరం లోపల కొంచెం నెగిటివ్ వైబ్రేషన్ అనేది ఎక్కువగా ఉంటాయని నమ్మకం. దానికి బదులుగా మంత్రజపం చేసుకోవడం అనేది ఉత్తమం అండి. మనకి ఎలాగూ రాత్రిపూట వచ్చింది కాబట్టి వీలైనంత వరకు మంత్రజపం చేసుకోండి. కుదరనప్పుడు నిద్రపోండి, మనం ఇంకేం చేయలేము అది. గ్రహణ సమయంలో పదునైన వస్తువులు కూడా మనం వాడకూడదండి. మనం ఇందాకే చెప్పుకున్నాం కదా, పదునైన వస్తువులు అనేది ఏమీ వాడకూడదు. సూదులు, కత్తెరలు, కత్తులు అలాంటివి వాడకూడదు. కొంతమంది టైలరింగ్ చేసేవాళ్ళు గ్రహణ సమయంలో మేము టైలరింగ్ చేసుకో చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. అందుకని నేను మళ్ళీ చెప్తున్నానండి, గ్రహణ సమయంలో సూదులు, కత్తెరలు, కత్తులు ఇలాంటివి వాడకూడదు. ఎందుకంటే ఈ సమయంలో మనం చేసే కర్మల వల్ల ప్రమాదాలు అధికమవుతాయని పెద్దవాళ్ళు భావిస్తారు. అందుకని ఆ కొన్ని గంటలు మాత్రం చేయకుండా ఉండండి చాలు. గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో ఇంటి బయటకు వెళ్ళకూడదు. చంద్రుణ్ణి నేరుగా చూడకూడదండి. పేగు లోపల శిశువుపై ప్రభావం పడుతుందని నమ్ముతూ ఉంటారు.
గ్రహణ సమయంలో ఈ విధి విధానాలన్నీ పాటించండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos.